సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారండి గౌరవ సర్పంచ్ పెద్ద ఆయనకి ఇద్దరు కుమారులు ఉన్నారు. బీరం సుధాకర్ రెడ్డి గారు, బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు. ఒక జత కాదు, రెండు జతలు కాదు, మూడు జతలు కాదు, నాలుగు జతలు కాదు, ఐదు కాదు, మొత్తం ముగ్గురు దగ్గర ఆరు జతలను పోషిస్తున్నారు గౌరవ పెద్దల సర్పంచ్ గారు బిఎస్ఎస్ రెడ్డి గారు. ఒక్కొక్క జతకు ఒక రోజు అయ్యే ఖర్చు 1000 నుంచి 2000 అనుకుంటున్నారా? ఒక్కొక్క జతకు 3000 రూపాయలు. 6 ఇంటూ 3 వేసుకుంటే ఒక రోజుకి అయ్యే ఖర్చు 18,000 రూపాయలు. 18 ఇంటూ 30 వేసుకుంటే ఎంత అవుతుందండి? దాదాపు ఒక గిత్తకు, ఆ యొక్క గిత్తలకు ఒక జతకు దాదాపు నెలకి 50 నుంచి 60 వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆరు జతల కంటే మరి ఎంత ఖర్చు అవుతుంది అనుకుంటున్నారు? రైతుని ముందుకు తీసుకుపోవాలా, రైతే రాజా అనే సిద్ధాంతాన్ని నిరూపించాలని దృఢ సంకల్పంతో ఈ యొక్క రైతు సంబరాలకు ఈ యొక్క పోషణలు భారమైనా కూడా ముందుకు తీసుకెళ్తున్నటువంటి బీరం బుల్స్ అధినేత బిఎస్ఎస్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి రికార్డు 2024వ సంవత్సరంలో ఈయన చిన్న కుమారుడు బీరం సుబ్రహ్మణ్యేశ్వర్ గారి రికార్డు ఉంది. ఆ యొక్క రికార్డు ఉంటుందా చెరిగిపోతుందా వేచి చూద్దాం ఈ జతతో. అనంత్ గారు బండ రికార్డు 15 రౌండ్లు అండి 2024 21.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 10వ జతగా. పెంచిన బాబు సౌండ్.
ఆ తదుపరి డ్రాలో చివరి జత వారు శ్రీ గిటాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి వారు కూడా రెడీగా ఉన్నారు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న చిన్న శివన్న గారి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత మొదటి రౌండ్లో 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 10వ జతగా. కేకలు రావాలి విజిల్లు.
దాంట్లో రికార్డు కూడా ఉంది. ఇదే జత యజమాని. మళ్ళా రికార్డు ఉంటుందో చెరిగిపోతుందో వేచి చూద్దాం. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 600 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత రెండవ రౌండ్ లో 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
విరాట్ కోహ్లీ సిక్స్ కొడితే కేకలేస్తారు. ఎద్దులు ముందంజలో కేకలు.
గట్టిగా క్లాప్స్ కొట్టండి, ఘనమైన చెప్పొచ్చు. ఎంత బాగా క్లాప్స్ కొడితే రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది. ఈ మధ్య కాలంలో ఎక్కువ మగవాళ్ళకే గుండెపోటు వస్తుంది మరి. ఎందుకనగా భర్త భార్యను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్నారు కాబట్టి. గుండెల్లోనే పెట్టుకున్నారా, లేకపోతే అన్నం పెట్టరు అక్కలు.
అయితే ఆ భారం భరించలేక గుండెపోటు వస్తుందవా?
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 4.
జరగ.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నాలుగో రౌండ్లో 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్లు మెజార్టీ తగ్గింది. 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. పోరాటం చేయాలా? ఆశీర్వాదం పోటీ. మొదటి బహుమతి 40,000 రూపాయలు, 4 గంటలు.
కావాలా నాయనా, లడ్డు కావాలా?
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత ఐదవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? వినాలనుందా? 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎడమవైపు గిత్త తాబేలు పట్టినట్లు పడుతుంటది అంతే. దాని నెంబర్ ఎవరు తెలియదు. లాస్ట్ లో ఉంది సెకండ్ హాఫ్ సినిమా అఖండ 2. 2లో అంతే క్లైమాక్స్ నీళ్ళు పడుతున్నాయి ఇంకా ఇప్పుడు అంతే. ఏకదానికి గట్టిగా అక్కలు బాగా చప్పట్లు క్లాప్ కొడుతున్నారు మీరు. అంతా టీములు దాన్ని. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరవ రౌండ్ లో చెప్పమంటారా? ఇప్పుడు చెప్పబోయే న్యూస్ అంటే బిత్తిరి సత్తి వార్తలు. మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ ఎడ్ల జత ఏడవ రౌండ్లో ఇప్పుడు చెప్పబోయే న్యూస్ తెలంగాణ వార్తలండి. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రావాలా చివరి జత వారు బయలుదేరి రావాలా? కేకలు. ఐజా కర్నూలు, ఐజా కర్నూలు ఎక్కడ ఆగదు. శాంతినగర్ గీతనగర్ నాన్ స్టాప్. అక్కలకు ఫ్రీ బస్ కూడా లేదు ఈ పొద్దు.
నేను ఫోన్ చేస్తున్నా తర్వాత. చిరు చిరు.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 8వ రౌండ్లో చెప్పాలా చెప్పమంటారా? 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మన సర్పంచ్ ఎలక్షన్ కూడా ఇట్లే జరిగింటాయి. ఒక రౌండ్లో ముందంజ, ఒక రౌండ్లో వెనకంజ. దూసుకుపోతున్నా ఎట్లే. ఆహా,
ఉత్తనూరు వారు వన్ సైడే.
తగ్గేదే లేదు బాబు. ఐజా కర్నూలు, ఐజా కర్నూలు ఎక్కడ ఆగదు నా బస్సు. వెళ్ళే రౌండ్ 9. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 9వ రౌండ్లో 32 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 32 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గట్టిగా క్లాప్స్ కొట్టాలా? విజిల్లు కేకలు.
ఆషామాషా కాదండి. ఉత్తనూరు గ్రామానికి రావాలన్నా, ఇక్కడ పందెం ఆడాలన్నా బహుమతి కాదు ముఖ్యం. సంక్రాంతికి మనం ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్ లో పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంకి వెళ్ళి ఏ విధంగా ఆ యొక్క కోడి పందాలు తిలకిస్తామో, సుదూర ప్రాంతాల నుంచి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లా నుంచి అయితేనేమి, యావత్తు ఆంధ్రప్రదేశ్ నుంచి అయితేనేమి, కీర్తిశేషులు పులపర్తి తిరుమల గారి మీద మమకారంతో, ఆయన మీద ఉన్న ప్రేమతో ఈ యొక్క కార్యక్రమానికి సుదూర ప్రాంతాల నుంచి కూడా రైతు సోదరులు పెద్ద ఎత్తున పాల్గొంటారు. మరి
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత 10వ రౌండ్లో 38 సెకండ్లు ముందంజలో కేకలు రావాలా విజులు. వెళ్ళే రౌండ్ 11.
మనం ఎన్ని కారణ్యాలు చేసినా, ఎన్ని కర్తవ్యాలు చేసినా ఆ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి ఏ విధంగా చూసుకుంటాడు? ఈ కార్యక్రమాన్ని ఉత్తనూరు గ్రామ ప్రజలు క్రమశిక్షణకి మారుపేరుగా గౌరవ పెద్దలు కీర్తిశేషులు పులపర్తి తిరుమల రెడ్డి గారి ఆదేశాలలో అడుగుజాడలలో కొనసాగుతున్నటువంటి గ్రామం మరి ఉత్తనూరు.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాలు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 11వ రౌండ్లో 30 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గుతానన్నా 2 సెకండ్లు తగ్గింది. మరి పోరాటం చేయాలా? వచ్చే రౌండ్ 12.
గట్టిగా ఈలలు, కేకలు, చప్పట్లు. సాగాడు, సాగాడు.
ఖరీదు ఒకసారి.
శ్రీ గిడ్డాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో శశిశ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. ఆలస్యం చేయరాదు. సమయం మీకు 7, 2, 3 నిమిషాలు
రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాలు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 12వ రౌండ్లో 32 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 32 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆశాలు.
వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి. ఆ చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగలం లాగితే నాలుగు కట్టలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాం.
ఐదు.
అది సొమ్ము కాదో నేనైతే చెప్పలేను మరి.
అలంపూరు చౌరాసాకి వెళ్ళాలా, తిరిగి మళ్ళా ఐజాక్ వచ్చి తిరిగి రంగంలో లాగాలి మరి.
అత్తారింటికి వెళ్ళాలా, మరో పుట్టింటికి రావాలా, కుడికాలు పెడితే నాలుగు కట్టలు మీకు ఇస్తాం. కానీ గట్టి సొమ్ము కాదో చెప్పలేను. అయి ఉన్నాడు వెనకల.
సమయం మీకు 2 నిమిషాలు అవకాశం అనేది. గత సంవత్సరం 2024వ సంవత్సరం రికార్డు బద్దలవ్వాలన్నా 13వ రౌండ్.
3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 13వ రౌండ్లో 24 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
డ్రైవర్ అనంత్ గారు ఆ చివరికెళ్ళి తిరిగి రంగులో లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మరలా ఈ చివరికి వచ్చి తిరిగి రంగులో లాగితే
రికార్డు పోతుంది మరి.
2021వ సంవత్సరం, 2024వ సంవత్సరంలో రికార్డు బద్దలవుతుంది.
అటు చివరికి వెళ్ళి తిరిగి రంగం లాగితే నాలుగు కట్టలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
గట్టిగా విజిల్స్, కేకలు. ఉత్తనూరు తట్టరాలు ఇప్పుడు కేకలేసి
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ఏడు జతలు. ఆ చివరికి వెళ్ళి తిరిగి రంగంలో లాగితే రికార్డు పోతుంది.
24వ సంవత్సరంలో రికార్డు వస్తుంది.
అవకాశం మీకు 30 సెకండ్లు అవకాశాలు ఉన్నాయి.
అవకాశం అనంత్ గారు.
అధికారులు క్లాస్ కొట్టాలా, కేకలు వేస్తే చివరికి వెళ్ళిపోతాయి. కేకలు 20 సెకండ్లు. సమయం మీకు 10 సెకండ్లు. తిరిగి రంగంలో లాగితే రికార్డు 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
అబ్బో! బెస్ట్ మిస్, రికార్డు బద్దలవడానికి బెస్ట్ మిస్. అంటే చక్కటి సారథ్యం వహిస్తే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి ఎంతమంది కూడా. డ్రైవర్ అనంత్ గారు కూడా చాలా చక్కటి సారథ్యం వహించారు. గట్టిగా క్లాప్స్ కొట్టి విజిల్స్ కొట్టాలి మరి.
పూర్తి చేసుకుని డ్రాలో 10వ జత అయినటువంటి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత 4500 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా క్లాప్స్ కొట్టాలి ఒకసారి.
అలా.